Khaidi No 150 తర్వాత మరో మిలియన్ దాటడానికి నానా అవస్థలు పడింది. chiranjeevi పై ఉన్న క్రేజ్ని క్యాష్ చేసుకోవడానికి బయ్యర్ అత్యుత్సాహం చూపించడంతో టికెట్ రేట్లు దారుణంగా పెంచడంతో జనం వేరే ఆప్షన్లు వెతుక్కున్నారు. 3 మిలియన్లు అవలీలుగా దాటేస్తుందని అనుకున్న ఈ చిత్రం ఇంతవరకు 2.5 మిలియన్లు చేరుకోలేదు. ప్రస్తుతం $2,400,015 ఆల్ టైమ్ లిస్ట్లో అఆ వెనుకే ఉంది. మరో $35,000 ఆర్జిస్తే తప్ప దానిని దాటి ఆల్ టైమ్ యూఎస్ గ్రాసర్ల లిస్టులో మూడో స్థానం చేజిక్కించుకోదు. ఇప్పటికీ రన్ చివరికి వచ్చింది కనుక ఇక అన్ని వేల డాలర్లు వచ్చే అవకాశాలు తక్కువే అంటున్నారు. ఓవరాల్గా బాహుబలి తర్వాతి స్థానాన్ని ఆక్రమించి 90 కోట్లకి పైగా షేర్ ఆర్జించిన Khaidi No 150 ఓవర్సీస్లో మాత్రం శ్రీమంతుడినే కాక అఆ రికార్డ్ని కూడా ఇంకా బీట్ చేయలేకపోవడం అభిమానులకి ఒక వెలితిగానే మిగిలిపోతుంది. ఈ ఆదివారంతో ఖైదీ 100 కోట్ల షేర్ దాటుతుందని, బాహుబలి తర్వాత ఆ ఘనత సాధించిన చిత్రంగా నిలుస్తుందని ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.